బతుకంటే ఏంటిది? మనం ఎట్లా వచ్చినాం, ఎట్లా పోతున్నాం, ఇవన్నీ ఒక సందేశాలు మనిషికి. ఎట్లా వచ్చినాం అనేది ఆయన పంపిస్తే వచ్చినాం, ఎట్లా పోతాం అనేది ఆయన తీసుకుపోతాం. మనిషి బతకంటే ఏంటిది? ఈ పోయి వచ్చిన కాడ నుంచి పోయే వరకు మధ్యలో ఉన్నదే బతుకు, జీవితం. ఇంట్లోనే మనం ఏమేం చేయాలని ఆయన నిర్ణయించడో గవి గవే చేద్దాం. ఒకరు ఏం చేస్తారు? చదువుకొని ఐఏఎస్ అవుతారు. కొందరు ఏం చేస్తారు? జ్ఞానంతో బిజినెస్ పెట్టి ముఖేష్ అంబానీ లెక్క ధనవంతుడు అవుతాడు. ఇప్పుడు మన ప్రధానమంత్రి ఛాయ్ దాగి ప్రధాని ఏంటట, అది అదృష్టంలో రాసి ఉండాలి. ఐఏఎస్ ఏం దొరకాలి? ఈ మధ్యలో కొందరు ఐఏఎస్లు కూడా రిజైన్ చేసి రాజకీయాల్లోకి పోతారు. మరి అవుతారు? అయితలేరు. ఇక్కడ రాసి పెట్టుండాలి. నువ్వు అనుకున్నట్టు అయినాక ఇంకేం కావాలన్నాయా? కాబట్టి ఏది కావాలనో దైవ నిర్ణయం నిర్ణయిస్తుంది. బతుకు అనేది ఈ రెండింటి మధ్యలోనే ఉంటుంది. జనన మరణ మధ్యలోనే బతుకు అనేది ఉంటుంది. ఆ బతుకులో నువ్వు ఏ జీవితంలో అయితే మంచి చేసినావో చెడు చేసినావో ఆలోచించే శక్తి నీకు లేదు. ఇప్పుడు నీకు ఆలోచించే శక్తి ఇచ్చిండు కాబట్టి అవన్నిటికీ ఉదాహరణ అంటే అవన్నిటిని కొట్టేసే అంత, అంటే అవన్నీ ఆన్సర్లు ఇప్పుడు జవాబు రాసే అంత శక్తి నీకు ఇచ్చిండు కాబట్టి మంచి ఆలోచించుకొని పని చేసుకుంటావు. ఆ జీవితంలో నువ్వు పిల్లల కంటావా, బిజినెస్ చేస్తావా, ఉద్యోగం చేస్తావా, అన్ని ఆయన ఇచ్చింది చేసుకుంటావు. అది నీ జీవితంలో ఉంటుంది. గదే నిర్ణయం. దయచేసి ఆలోచిస్తారని సెలవు తీసుకుంటాను.